Kamalapuram నియోజకవర్గం కడప పార్లమెంటు సెగ్మెంట్లోని అన్ని కాన్స్టిట్యున్సీలు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు ఆయన జైలుకు పోయి వచ్చిన తర్వాత మొట్టమొదటి సమావేశం. రాక్షస ప్రభుత్వము మన పొద్దుట కడప జిల్లా వాసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మచ్చలేని చంద్రబాబు నాయుడిని ఏదో రాజకీయంగా అవినీతి మరకలు తగిలియాలని ఆయనను జైల్లో పెట్టడం జరిగింది. మచ్చలేని చంద్రుని మాదిరిగా బయటకు వచ్చినాడు. బయటకు వచ్చినప్పటి నుంచి ప్రజాదరణ బాగా పెరిగిపోయింది. కడప జిల్లాలో కూడా పౌరుష గడ్డ మాదిరిగా పౌరుషం పెంచుకొని కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సమావేశాన్ని జయప్రదం చేయాలని సురేష్ నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఇప్పించింది. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రభాకర్ రెడ్డి అన్న, రాజేశ్వర రెడ్డి అన్న, మేమందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ సభను విజయవంతం చేసేదానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తామని ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉత్సాహంగా కడప జిల్లా పౌరుషాన్ని చూపించే విధంగా అందరూ కదిలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తూ 19వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరాలా. పోట్లగుత్తి గ్రామంలో సురేష్ అన్న గారు భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడ భోజనం చేసుకొని 2 గంటల లోపలనే మనం సభా ప్రాంగణంలోకి చేరుకోవాలా. సభ 4:30 గంటలకే అయిపోతుంది. ఎందుకంటే హెలికాప్టర్ ప్రయాణం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 4:30కే అటు నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. మనం ఎంత తొందరగా బయలుదేరితే అంత తొందరగా మంచిదని నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.